Welcome to Om Interiors. అతి తక్కువ ధరకి వాల్ పేపర్స్ అనేది కాకినాడ మరియు ఇతర చుట్టుపక్కల ప్రాంతాల వారికి మేము అందిస్తున్నాం. బ్రాండెడ్ మెటీరియల్తో టూ పాయింట్ ఎయిట్ ఫైవ్ జిఎస్ఎంలో ప్రీమియం క్వాలిటీ వాల్ పేపర్స్ చుట్టుపక్కల ఎవరు ఇవ్వనట్టుగా హైదరాబాద్ రేట్లకు తగ్గట్టుగా మా ఓమ్ ఇంటీరియర్స్లో అందుబాటులో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం రండి. ఈ కలెక్షన్ వచ్చేటప్పటికి గోల్డెన్ ఎరా టూ అండి. దీంట్లో premium wall paper, premium quality wall paper మంచి లుక్లో లైట్ కలర్స్లో అందుబాటులో ఉన్నాయండి. లైట్ కలర్స్తో పాటు డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఇదంతా కూడా మనకి డస్ట్ అనేది క్యాచ్ చేయదు, ఈజీగా అనేది మనకి ఇన్స్టాలేషన్ కూడా అయిపోతుంది. ఇన్స్టాలేషన్కి వచ్చేటప్పటికి installation cost each roll five hundred worker charge తీసుకుంటారండి. అది వర్కర్ని బేస్ చేసుకుని ఉంటుంది. మీరు ఎన్ని రోల్స్ ఉంటే దాన్ని బట్టి మీరు వర్కర్తో మాట్లాడుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీలో ఉన్న వాల్ పేపర్ కలెక్షన్ అండి ఇది. అండ్ ఇది కాకుండా మళ్ళీ మా ప్యారిస్ అనే కలెక్షన్ ఒకటి ఉందండి మా దగ్గర. ఈ ప్యారిస్ అనే కలెక్షన్ ఏంటంటే మొత్తం లైట్ వెయిట్లో ఉండే లైట్ కలర్లో ఉండే వాల్ పేపర్ అండి ఇది. ఈ వాల్ పేపర్ వచ్చేటప్పటికి ప్రీమియం లుక్లో ఉంటుంది. కమర్షియల్ యూసేజ్ కానీ లేదంటే మన ఆఫీసులు కానీ దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు. Commercial means hospitals, hotels and offices, commercial offices దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు ఇవి. అలాగే హౌస్లో అయితే బెడ్రూమ్ బ్యాక్ వాల్కి, బెడ్ బ్యాక్ వాల్ అట్లకి వేసుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్ అండి ఇది. మంచి మంచి ప్రీమియం లుక్లో ఉండే వాల్ పేపర్స్ అనేది మా ఓమ్ ఇంటీరియర్స్లో అందుబాటులో ఉంటాయి. ఎనీ వాల్ పేపర్ గురించి వెంటనే సంప్రదించండి Om Interiors kakinada. మా నెంబర్ వచ్చేటప్పటికి eight triple five zero five eight zero one six. మా పేజ్ని లైక్ చేయండి, ఫాలో చేయండి అండ్ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.